కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న కావ్య కృష్ణారెడ్డిని బంపర్ మెజార్టీతో గెలిపించాలని పీఏబీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఏబీఎం సంస్థల అధినేత జేడీడీ దివాకర్ పిలుపునిచ్చారు. శనివారం కావ్య కృష్ణారెడ్డి దివాకర్ వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. కావ్య కృష్ణారెడ్డి గెలుపు కోసం తాను ఉపవాసం చేస్తున్నానని, దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని, ఆయన విజయం సాధించే వరకు ఉపవాసం కొనసాగుతుందని దివాకర్ తెలిపారు. కావ్య కృష్ణారెడ్డిని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని, తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కృష్ణారెడ్డి విజయం కోసం పాస్టర్లు ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు Reverend K Murthybabu, JM Franklin, pastors president Yesubabu, pastors convener Padeti Thomas, Ongole Jagan Davidson, Reverend Jaipal, advocate Sivaprasad, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కాబట్టి దీనికోసం నేనేం చేయాలా? నా సాధన ఎక్కడో చూపు.
గారికి కూడి ఉన్న మనందరికీ సదాకాలము తోడుగా ఉండి ఆయన మహిమార్థమై ముందుకు వెళ్ళినట్లుగా కృపను అనుగ్రహించునుగాక.
Thank you, thank you, thank you, thank you, thank you. విజయం ఖాయం, గుర్తుపెట్టుకో. తథ్యం. నెక్స్ట్ మినిస్టర్ నువ్వేలే మాకు కూడా చెప్పాడు, అన్నీ చేశాడు. కానీ మన కోసం ఆయన సిలువను మోయటానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఆ సిలువను మోయటం భారం ఏందో మేము బైబిల్లో చూస్తున్నాం, మేము అనుభవిస్తున్నాం ఆ కష్టం ఎలా ఉంటుందో. దానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి ఆ ప్రతి క్రైస్తవ, ప్రతి వ్యక్తి కావాలని ఒక్క ఉద్దేశం పెట్టుకోవాలి, మనం అభివృద్ధి పొందాలి. అన్ని ఊర్లు డెవలప్ అవుతున్నాయి. తెలంగాణ చూస్తే బాధ వేస్తుంది, తమిళనాడు చూస్తే బాధ వేస్తుంది, కావాలని చూస్తుంటే ఏడుపు వస్తుంది, ఆంధ్రాను చూస్తుంటే ఏడుపు వస్తుంది. ఏందిరా మన పరిస్థితి అయిపోయింది. కాబట్టి వీటి వారిని మనం బలపరచాలి. తప్పకుండా అందరం ఓటింగ్ చేద్దాం. ఇంకొక విషయం కూడా చెప్పకూడదు, కానీ డైరెక్ట్గా నేను లైవ్లో చెప్తాను. మన ఆర్కే కృష్ణారెడ్డి గారు వారు ఇచ్చిన స్టేట్మెంట్ నేను 100% దాన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి అయితే దేవుడి స్థితి ఇవ్వడు ఫస్ట్. కాబట్టి కృష్ణారెడ్డి ఆర్కేని ఎలా చెక్ చేయాలో నాకు బాగా తెలుసు, ఎలా అతనికి పలావ్ ఎట్లా వడ్డించాలో కూడా తెలుసు. కానీ మాలాంటి వాళ్ళే వాళ్ళకి మొగుళ్ళు, మీలాంటి వాళ్ళు కాదు. ఎవరైనా సరే టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారిని కామెంట్ చేస్తే ఇళ్ల మీద దాడి చేస్తానని చెప్తాను.
ఎందుకంటే మేము డిసైడ్ అయ్యాం, మా వ్యక్తి, మా జనం, మా ప్రజలు, మా నాయకుడు, మా ఇంట్లో ఒక వ్యక్తిగా ఎమ్మెల్యేగా కావాలని బాగా చేయడానికి వస్తున్నాడు. ప్రతాప్ రెడ్డి గారిని నేను ఏ రోజు కామెంట్ చేయలేదు, చేయను కూడా. అలాంటి మనస్తత్వం కాదు. కృష్ణారెడ్డి వాడిన భాష అసలు అన్నెసరీ డిస్కషన్, అన్నెసరీ స్టేట్మెంట్.
తెలుగుదేశం పార్టీకి చేస్తానని చెప్పి నీ కళ్ళల్లో వెలుగు నా సాయం చూస్తూ మాట్లాడావు. అప్పుడే నీ మనసులో, ప్రజల మనసులో నేనే అభ్యర్థిని అక్కడే ప్రకటించావన్నా. అది నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ యేసుక్రీస్తు ఆశీస్సులు నాకు కూడా ఉండాలని. ఉపవాసం అంటే అన్న చెప్పాడు, చాలా గొప్పది. అంటే ఇంద్రియాలను జయించడం. గాలి, నీరు, ఆకాశం, భూమి, అగ్ని, 5 చిహ్నాలు మన ముఖంలో ఉన్నాయి. ముక్కు గాలికి చిహ్నం, కళ్ళు అగ్నికి చిహ్నం, చెవులు శబ్దానికి చిహ్నం, ఆకాశానికి చిహ్నం, నోరు నీటికి చిహ్నం, శరీరం మట్టికి చిహ్నం, మట్టి వస్తూ ఉంటుంది. ఇవన్నీ ఇంద్రియాలు మన ముఖంలోనే ఉన్నాయి. అన్ని ఇంద్రియాలు ఏకాగ్రత చేయాలంటే దాన్ని ఉపవాసం అంటారు. అంటే కూరల వాసన చూడాల, కూరల రుచి చూడాల, కూరలు తినే తిండిలో వాసన చూడాల, రుచి చూడాల, శబ్దాన్ని చూడాల, గాలిని చూడాల, అన్ని వెలుగును చూడకుండా దేవుడి కోసం అంకితం చేయడం అంటే చాలా గొప్ప కార్యక్రమం. దాన్ని నా కోసం మీరు చేస్తున్నందుకు నాకు జీవితాంతం దీన్ని గుర్తు పెట్టుకుంటానని, తప్పకుండా మీ అడుగులు అడుగేసి నడుస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you, thank you అన్న. జీవితంలో మర్చిపోనని సంఘటన మళ్ళా చెప్తున్నాను. Thank you.
చాలా కష్టాలు ఎదుర్కొన్నాను నేను. చాలాసార్లు నన్ను కూడా జైల్లో పెట్టారు. కానీ అదొక పౌరుషం వస్తుంది ఆటోమేటిక్గా, సాధించాలనే ఒక మనస్తత్వం వస్తుంది. కుటుంబాన్ని వదిలిపెట్టి సమాజంలో జనాల కోసం, పేదల కోసం పరిగెత్తాలనిపించేది మాకు. అట్లాగా ఇప్పుడు ఈసారి వచ్చిన తర్వాత నేను ఏం ఆలోచిస్తున్నా అంటే, కావలి బాగుపడుద్ది అనుకుంటున్నాను, కావలి అభివృద్ధి పొందుద్ది అనుకుంటున్నాను. కావలికి కావాల్సింది ఏంటంటే, అందరూ స్టేట్ అంతా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. సారు అదొక్కటి కాన్సన్ట్రేషన్ చేసి చదువుకున్న బిడ్డలకి కావాలని మంచి కంపెనీస్ తీసుకొచ్చి వాళ్ళకి దారి చూపిస్తే మాకైతే ఏం అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇదే అడిగాడు, మీరు ఏ పని మీద వచ్చారు? ఏం లేదు సార్, మేము సీఎం అవ్వాలని చూడాలి. అట్లాగే అన్న కూడా చెప్పేది ఏంటంటే, మాకు ఏ రోజు ఏ సాయం వద్దు, కావాలని డెవలప్ చేయండి, ఉన్నతమైన స్థితికి తీసుకురండి, ఇదొక్కటే. రెండవది, నేను రాత్రి రాత్రి ఆర్గనైజేషన్లో కొన్ని నిర్ణయాలు తీసుకునేవాడిని నేను. ప్రాపర్టీ మ్యాటర్స్లో కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్లో కానివ్వండి, నేను చాలా నిర్ణయాలు తీసుకునేవాడిని. ఎట్లా తీసుకుంటానంటే ఫాస్టింగ్ కూడా తీసుకుంటాను.
నేను ఉపవాసం ఉంటాను, ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండి కొన్ని నిరతమైన స్థితి కలిగించి దేవా, ఆర్గనైజేషన్ ఉన్నతమైన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయండి, మంచి స్థితికి తీసుకెళ్ళండి అని నేను కొంతకాలం అట్లా ఉపవాసం ఉండేవాడు. అడిగేవారు నన్ను అందరూ, అన్నా ఎందుకు నువ్వు తగ్గిపోతున్నావు అని. నేను ఉపవాసం ఉండి ఎన్నో సాధించాను. మా బైబిల్లో ఉపవాసం అంటే ఖురాన్లో ఉంది, భగవద్గీతలో కూడా ఉంది. కానీ బైబిల్ ప్రకారంగా ఉపవాసం అంటే అది చిన్న విషయం కాదు. నేను చాలాసార్లు మోకాటి ప్రార్థన చేసేటప్పుడు ఎన్నో అద్భుతాలు నాకు థాట్స్ వచ్చాయి సిక్స్ సెన్స్లో. అట్లాగే అన్న గురించి బాగా ఆలోచించాను. ఏమని ఆలోచించానంటే, వీరి కోసం నేనేం చెయ్యాలి, మా కమ్యూనిటీ కూడా కాదు, నేనేం చెయ్యాలి. అందుకని అన్నకు ఒక మాట చెప్పాను, నా అవసరం ఎక్కడ ఉందో, ఏ పల్లెటూరులో ఉందో, ఏ చర్చిలో ఉందో, ఏ విలేజ్లో ఉందో, ఏ డయాస్లో ఉందో నన్ను ఇన్వైట్ చేయి, నేను వస్తాను, వచ్చి అక్కడ నిలబడతా, ప్రతి నీ కష్టంలో నేను ఉంటా అని నేను చెప్పి ఇంటికి వస్తానంటే వద్దన్నా, నేనే వస్తాను దీనికంటే కాదు నేను వస్తానని చెప్పి మా నరసింహ, మోడల్ నరసింహ నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆయన ద్వారా కబురు పంపించాడు. నేను చాలా వెనకనే ఉన్నాడు, చాలా సంతోషం వేసింది. కాబట్టి నేను మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, ఒక్క నిమిషం, నెక్స్ట్ మినిస్టర్ అవ్వాలి, అవుతాడనే నమ్మకం ఎందుకో నాకు సిక్స్ సెన్స్ చెప్తుంది. నేను ఈ దినం నుండి మళ్ళీ ఆయన గెలిచి ఆయన అసెంబ్లీలో కూర్చునేంత వరకు, కూర్చున్న రోజు వరకు ఉపవాసం ఉంటానని మీకు తెలియపరుస్తున్నాను. ఇంకొకటి, నేను 4 గంటలకు, నేను ప్రతిదినం 5 గంటలకు లేస్తాను. కానీ సార్ కోసం 4 గంటలకు లేచి ఉపవాసంలో బైబిల్ ఏం రాసిందంటే తలస్నానం చేయాలి, ఫస్ట్ రాసింది, లూక్లో రాసింది, జకరయాలో రాసింది, మాథ్యూలో కూడా రాసింది. నేను అది ఈరోజు ఉదయం కూడా చదివాను. చదివి ఉదయం 4 గంటలకు తలస్నానం చేసి సార్ కోసం ఒక 40 minutes ప్రే చేయాలనుకున్నాను మన ఎమ్మెల్యే గారి కోసం. ఎందుకంటే గతంలో ప్రతాప్ రెడ్డి గారిని మేము గెలిపించాము, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. 70%, 75% మా వల్ల ఓటింగ్ జరిగింది, అది ఖచ్చితం. ఎమ్మెల్యే గారు కూడా కొన్ని డయాసులు ఒప్పుకున్నారు ప్రతాప్ రెడ్డి గారు. ఈరోజు మాకు కావాల్సింది స్టేట్ బాగుండాలి, స్టేట్లో ఉన్న మా కమ్యూనిటీ బాగుండాలి, క్రిస్టియన్ కమ్యూనిటీ అభివృద్ధి పొందాలి. పేదలు ఎక్కువగా ఉండేది ముస్లిం కమ్యూనిటీ, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీలు. కాబట్టి మా పరిచర్య అంతా 10 మందికి మేము సంపాదిస్తాం, ఖర్చు పెడుతుంటాం. అట్లాగే నేను ఉపవాసం ఉండి 4 గంటలకు లేచి 40 మినిట్స్ సార్ కోసం ఎవ్రీడే ప్రే చేస్తాను. ఇది దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తాను. అదే నేను నమ్మిన యేసుక్రీస్తు పేరు మీద. ఎందుకంటే కావలి పట్టణానికి ఒక అద్భుతమైన నాయకత్వం కావాలి, లీడర్ కావాలి, అడ్మినిస్ట్రేటర్ కావాలి. అంటే వారి ఎమ్మెల్యే గారి టైం వేస్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. నేను ఎమ్మెల్యే గారిని పాలిటిక్స్కి అన్నారు కదా ఒక మాట, ఆ మాటలో నాకు ఇష్టం లేదు పాలిటిక్స్. మేము ఒక క్రిస్టియన్ సంస్థకి నాయకులు, మేము పాలిటిక్స్లోకి ఎంటర్ అవటం నాకైతే ఏ కోశాన్ని ఇష్టం లేదు. అది ఏ రోజు కూడా నేను ఎంకరేజ్ చేయలేదు. నాకు కొంతమంది భూమా నాగిరెడ్డి ఇటువంటి వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి, మోహన్ రెడ్డి కర్నూలు ఎమ్మెల్యే వీళ్ళందరితో పరిచయాలు ఉన్నాయి, కర్ణం బలరాం గారు వీళ్ళతో. అయినప్పటికీ నేను ఎప్పుడు ఇంత ఎంకరేజ్మెంట్ ఎవరితో చేయలేదు. భూమా నాగిరెడ్డి పాదయాత్ర చేస్తుంటే కూడా నేను అటెండ్ అయ్యాను, కానీ ఇట్లా మాట్లాడింది కూడా లేదు. నేనేం ఆలోచించానంటే మనకు కావాలి మన నియోజకవర్గం ఎవరు బాగా చేస్తారు, దీనికి నేను సపోర్ట్ చేయాలి, ఎవరు వ్యక్తి అనేది నేను ఆలోచించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మంచి డెసిషన్, కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. అప్పుడు నేను సుబ్బానాయుడు గారికి ఫోన్ చేసి చెప్పాను, సుబ్బానాయుడు గారికి, అన్న నువ్వు బాధపడద్దు, పెద్ద మీ ఇద్దరు పిలుస్తాడు ఏదో ఒక రోజు, నీకేదో ఒక మంచి ఆపర్చునిటీ ఉంటుంది, నువ్వు బలి కావద్దని చెప్పారు. Thanks అన్న, thanks, మీరు అట్లా నన్ను గైడ్ చేస్తున్నారు, నేను కొద్దిగా 2 రోజులు సెల్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను. వద్దు, సెల్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, మన పార్టీని మనం గెలిపించుకోవాలి, మన వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. పెద్ద ఆయన ఇంటికి ఆయన యజమాని కాబట్టి ఆయన ఏం చెప్తే అది మనం వినాలి. నువ్వు కూడా ఫాలో అవ్వంటే నేను విన్నాను, మీరిద్దరు కలిసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చొని అన్నీ సెట్ చేసుకున్నారు, మంచి, చాలా సంతోషం. రాజకీయంలో ఒక కమ్యూనిటీ లేదు, రాజకీయంలో ఒక పేద లేదు, రాజకీయంలో ధనికుడు లేదు, అందరూ ఒక్కటే. అప్పుడే నాయకుడు, అప్పుడే రాజు. కాబట్టి మా కమ్యూనిటీలో అందరం చాలా కోఆపరేట్ చేస్తాం. 100% voting, bumper majority, bumper majority. ఆ మాట నా చెవులు వినాలి నేను. బంపర్ మెజారిటీ అనేది, మెజారిటీ అంటే మామూలు మెజారిటీ కాదు, బంపర్ మెజారిటీ వచ్చింది అనిపించుకోవాలి. ప్రతి ఒక్కరు కష్టపడాలి, ఎందుకంటే మన నియోజకవర్గం కోసం. ఈయనకి అవసరం లేదు, దేవుడు అన్ని చేశాడు, ఇందాక కూడా చెప్పాడు, అన్ని చేశాడు. కానీ మన కోసం ఆయన సిలువను మోయటానికి సిద్ధపడ్డాడు. కాబట్టి ఆ సిలువను మోయటం భారం ఏందో మేము బైబిల్లో చూస్తున్నాం, మేము అనుభవిస్తున్నాం ఆ కష్టం ఎలా ఉంటుందో. దానికి ముందుకు వస్తున్నాడు కాబట్టి ప్రతి క్రైస్తవుడు, ప్రతి వ్యక్తి కావాలి ఒక్క ఉద్దేశం పెట్టుకోవాలి, మనం అభివృద్ధి పొందాలి. అన్ని ఊర్లు డెవలప్ అవుతున్నాయి. తెలంగాణ చూస్తే బాధేస్తుంది, తమిళనాడు చూస్తే బాధేస్తుంది, కావాలని చూస్తుంటే ఏడుపు వస్తుంది, ఆంధ్రాను చూస్తుంటే ఏడుపు వస్తుంది. ఏందిరా మన పరిస్థితి అయిపోయింది. కాబట్టి వీటి వారిని మనం బలపరచాలి. తప్పకుండా అందరం ఓటింగ్ చేద్దాం. ఇంకొక విషయం కూడా చెప్పకూడదు, కానీ డైరెక్ట్గా నేను లైవ్లో చెప్తాను. మన ఆర్కే కృష్ణారెడ్డి గారు వారు ఇచ్చిన స్టేట్మెంట్ నేను 100% దాన్ని ఖండిస్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యక్తి కాదు, అలాంటి వ్యక్తి అయితే దేవుడి స్థితి ఇవ్వడం ఫస్ట్. కాబట్టి కృష్ణారెడ్డి ఆర్కేని ఎలా చెక్ చేయాలో నాకు బాగా తెలుసు, ఎలా అతనికి తల ఎట్లా వడ్డించాలో కూడా తెలుసు.